అనగనగా ఒక అడవిలో ఒక టక్కరి నక్క అటు ఇటు తిరుగుతూ ఉంది. ఒక చెట్టు కొమ్మ మీద కాకిని దాని నోట్లో మాంసం ముక్కని చూసింది. ఎలాగైనా మాంసం ముక్కని కొట్టేయాలని ఆలోచిస్తూ కాకి దగ్గరికి వెళ్ళింది. కాకమ్మ, కాకమ్మ, నువ్వు పాట చాలా బాగా పాడతావంట, ఒకసారి పాడవు అని అడిగింది కాకి. ఈ నక్క మాంసం ముక్క కోసం వచ్చింది. దీని తిక్క తీర్చాలని మాంసం ముక్కను కాళ్ల కింద పెట్టుకొని కావ్ కావ్ అంటూ పాడసాగింది. కాకి చాలా తెలివైంది అనుకుని నక్క, కాకమ్మ నువ్వు డాన్స్ చాలా బాగా చేస్తావట, ఒకసారి డాన్స్ చేయవు అని అడిగింది. కాకి తెలివిగా మాంసం మొక్క నోట్లో పెట్టుకుని తకతై తకతై అంటూ డాన్స్ చేసింది. నక్క ఇది కాదని ఒక ఉపాయం ఆలోచించి, కాకమ్మ నువ్వు పాట పాడుతూ డాన్స్ చెయ్యి బాగుంటుంది అంది నక్క. అందుకు కాకి మనసులో నీ తిక్క తీరుస్తాను చూడు అనుకుని మాంసం ముక్కను నోట్లో పెట్టుకుని తినేసి కావ్ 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 అంటూ డాన్స్ చేసింది.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
ఇంక నక్క చేసేదేమీ లేకటూ వెళ్ళిపోయింది.